జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోదండరాయ్ గారి నాయకత్వం, బలరాం నాయక్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
కేటాయించినందుకు వీరందరికీ కూడా కాంగ్రెస్ శ్రేణుల్లోని ఎంతో ఉత్సాహంతో ఈ రోజున.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లు భట్టి గారి నాయకత్వం, పొదం వీరయ్య గారి నాయకత్వం. జై కాంగ్రెస్. బలరాం నాయక్ గారి నాయకత్వం, బలరాం నాయక్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పొదం వీరయ్య గారి నాయకత్వం, బలరాం నాయక్ గారి నాయకత్వం, బలరాం నాయక్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పోరిక బలరాం నాయక్ గారికి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం పట్ల భద్రాచల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణసంచ కాల్చి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ కేంద్ర మంత్రిగా ఈ ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చేసిన ఘనత పోరిక బలరాం నాయక్ గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఆయన మళ్ళొక్కసారి ఎంపీ అభ్యర్థిగా మనందరం గెలిపించుకున్నట్లయితే పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఇప్పటికే ఆ రోజున విభజనలో నష్టపోయిన భద్రాచలాన్ని పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో పూర్తిగా నష్టపోయిన పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఏదైతే కాంగ్రెస్ ఎంపీగా మనం గెలిపించుకున్నట్లయితే ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన బలరాం నాయక్ గారికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఈ ప్రాంతం మరలా కూడా ఎలాగైతే ఉందో మళ్ళీ మంచి అభివృద్ధి చేసుకుని ఐదు పంచాయతీలేంటి, రామాలయ అభివృద్ధి ఏంటి, రైల్వే లేని ఇవన్నీ కూడా సాధించుకునే ఉంటుంది. కాబట్టి తప్పకుండా బలరాం నాయక్ గారిని పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పి ప్రజానీకాన్ని అంతా కూడా కోరుతా ఉన్నాం.
భద్రాచల పట్టణంలో అంబేద్కర్ నందు మరి కార్యకర్తల ఉత్సాహం చూస్తుంటే బలరాం నాయక్ గారు గెలిచారన్నంత ఊపు మీద ఉంది. మరి ఆయన టికెట్ రావటం అందరూ కూడా చాలా సంతోషం.
టికెట్ ఇచ్చినందుకు ఏఐసిసి కానీ అలాగే సీఎం గారు కానీ మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఊపుతోనే ఈ నెల రోజులు కష్టపడి ఖచ్చితంగా బలరాం నాయక్ గారిని గెలిపించుకుంటే భద్రాచలం అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో సెంట్రల్ కూడా కాంగ్రెస్ వస్తుంది, స్టేట్లో కాంగ్రెస్ ఉంది. ఎంపీ కూడా గెలిస్తే గతంలో కూడా ఆయన రెండు వేల పద్నాలుగు పూర్వం ఉన్నప్పుడు చూస్తున్నారు, రెండో బ్రిడ్జి చూస్తున్నారు, ఇంకా అది పూర్తి కూడా కాలేదు. ఆయన ఆయన ఓపెన్ అయ్యే పరిస్థితి ఉంది. అలాగే వెంకటాపురం కూడా బ్రిడ్జి పెట్టారు, అలాగే పర్ణశాల బ్రిడ్జి పెట్టారు. ఎల్డబ్ల్యూలో కానీ ప్రధానమంత్రి సడక్ యోజన కానీ రోడ్లు రహదారులు మొత్తం కూడా ఆయన డెవలప్ చేయడం జరిగింది తక్కువ బడ్జెట్లోనే. ఇప్పుడు మరి తెలంగాణ ప్రభుత్వంలో అత్యధిక బడ్జెట్లో భద్రాచలానికి తొమ్మిది సంవత్సరాల నిర్లక్ష్యాన్ని ఆఫ్ చేసి బ్రేక్ చేసి రేపే తీపి కబురుగా మన సీఎం గారి సమక్షంలో భద్రాచలానికి భారీ ఎత్తున అభివృద్ధి నిధులు మంజూరు చేసే కార్యక్రమం ఉంది. దీంతో పాటు ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం భద్రాచలాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, ఈ ఐదు పంచాయతీలు రావాలన్నా, అలాగే పేదవారికి బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి జరగాలన్నా కానీ బలరాం నాయక్ గారు అత్యధిక మెజార్టీతో గెలవాల్సిన బాధ్యత ఉంది. ఈ బాధ్యతను మన అందరం కూడా భుజాల మీద వేసుకొని గెలిపించి ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి అని ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి వారిని కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో భద్రాచలం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఆధ్వర్యంలో ఎంపీ టికెట్ గా పోరిక బలరాం నాయక్ గారికి ఇవ్వడం చాలా హర్షించదగ్గ విషయము. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజు అంబేద్కర్ సెంటర్ లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పోరిక బలరాం నాయక్ గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ భద్రాచలంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనందాన్ని వ్యక్తం చేసి ఒక మంచి ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ కి ఏర్పాటు చేయడం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి పోరిక బలరాం నాయక్ గారు కేంద్ర మాజీ కేంద్ర మంత్రి మాజీ కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. బడుగు బలహీన వర్గాలు బాగా అభివృద్ధి చెందారు అంటే వారి యొక్క హయాంలోనే చేశారు. అదే విధంగా మరి అందరి ప్రోత్సాహంతో ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రులు, అదే విధంగా సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారి వారి అందరి సహకారంతో మన.